T D P జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గురువారం నెల్లూరు జిల్లాలో దగదర్తి పర్యటన రాష్ట్ర వ్యాప్తంగా ప్రాధాన్యత సంతరించుకుంది. A P agro industries development corporation chairman Malepati Subbanaidu, ఆయన సోదరుడు వీరేంద్రనాయుడు తనయుడు మాలేపాటి భానుచందర్లు మృతి చెందడం తెలిసిందే. వీరిద్దరూ అకస్మాత్తుగా అనారోగ్యానికి గురై మృతి చెందేందుకు వేధింపులే కారణమని, ఇందుకు కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డే కారణమని కుటుంబ సభ్యులు బహిరంగంగానే ఆరోపిస్తున్నారు. ఉత్తర క్రియల సందర్భంగా సాక్షాత్తు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జ్, మంత్రి సమక్షంలో మాలేపాటి ఇంటికి వచ్చిన కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డిని అడ్డుకుని అక్కడ కాలు కూడా పెట్టకుండా చేశారు. ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. టీడీపీలోనూ పెద్ద దుమారమే లేపింది. ఇక టీడీపీ సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోశారు. ఈ తరుణంలో మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబ సభ్యుల పరామర్శకు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ రావడం పెద్ద చర్చకు దారితీసింది. లోకేష్తో స్థానిక ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి దగదర్తిలోని మాలేపాటి ఇంటికి వచ్చే అంశం పార్టీ పెద్దల మధ్య సుదీర్ఘంగా చర్చ సాగింది. ఇందుకు మాలేపాటి కుటుంబ సభ్యులు, వారి అభిమానులు అక్కడ మెజారిటీ టీడీపీ క్యాడర్ ఎమ్మెల్యే రాకను వ్యతిరేకించారు. ఇంటెలిజెన్స్ రిపోర్టు కూడా తెప్పించుకుని ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ముసునూరు వద్ద టోల్ ప్లాజా వద్దనే విష్ చేసేలా అధికారులు లోకేష్ పర్యటనను ఖరారు చేశారు. దీంతో ఎమ్మెల్యే కావ్య తన క్యాడర్తో ముసునూరు వద్ద టోల్ ప్లాజా వద్దకు చేరుకుని లోకేష్ కు స్వాగతం పలికారు. అక్కడి నుంచి ఎమ్మెల్యే కావలికి వెనుదిరగగా నారా లోకేష్ దగదర్తికి వెళ్లాడు. టోల్ ప్లాజా వద్ద ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి విషెస్కు ఆగిన సమయంలో కొందరు కావ్యకృష్ణారెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ పదే పదే నినాదాలు చేయడం చర్చనీయాంశంగా మారింది. పరామర్శకు వెళుతున్న సమయంలో ఇలాంటి నినాదాలు చేయడం ఏంటని టీడీపీ క్యాడర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.